హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ కమ్మటి kobbari halwa. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుందండి, అంత బాగుంటుంది. మీకు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించింది అనుకోండి, హెల్తీగా ఇలా కొబ్బరి బెల్లం కలిపి halwa చేసుకోండి. చేసుకోవడం కూడా పెద్ద కష్టమేమి కాదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. ఈ kobbari halwa చేసుకోవడానికి ఫస్ట్ ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్లు పెసరపప్పు వేసుకొని ఈ పెసరపప్పుని దోరగా వేయించుకోండి. ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టుకొని దోరగా వేయించండి, మాడనివ్వద్దు. మాడింది అంటే లైట్గా చేదొచ్చినట్టు టేస్ట్ అంత బాగుండదండి, అందుకని దోరగా వేయించుకోండి. ఇప్పుడు చూడండి, లైట్గా కలర్ మారాయి కదా, ఈ విధంగా వచ్చేటట్టు వేయించుకోండి. ఇలా వేయించుకుని పెసరపప్పుని ఒక చిన్న మిక్సీ జార్లోకి తీసుకొని దీంట్లోనే ఒక 4-5 యాలకులు కూడా వేసేసి, మరీ మెత్తటి పౌడర్ లాగా కాకుండా మనకి ఉప్మా రవ్వ చిన్న రవ్వలాగా అనిపిస్తుంది కదా, ఆ విధంగా వచ్చేటట్లు గ్రైండ్ చేసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా రవ్వ రవ్వగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుని పెసరపప్పు మిశ్రమాన్ని పెద్ద మిక్సీ జార్లోకి తీసుకోండి. చిన్న మిక్సీ జార్లో అయితే పెసరపప్పు మనం కొద్దిగానే తీసుకున్నాము, తొందరగా మెదుగుతుందని నేను చిన్న మిక్సీ జార్లో వేసి మళ్ళీ దాన్ని పెద్ద మిక్సీ జార్లోకి తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో పచ్చి కొబ్బరి తురుము 2 కప్పులు తీసుకుంటున్నాను. మీరు పచ్చి కొబ్బరి ముక్కలనైనా వేసుకోవచ్చు, నేను తురుము తీసుకుంటున్నాను. ఎండు కొబ్బరి కాదండి, పచ్చి కొబ్బరి తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది. దీంట్లోనే 1 కప్పు బెల్లం తురుము వేసుకోండి. ఏ కప్పుతో అయితే కొబ్బరి తీసుకుంటారో అదే కప్పుతోటి కొలుచుకొని 1 కప్పు బెల్లం తురుము వేసుకోండి. దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ దాకా బియ్యపిండి, ఒక్క చిటికెడు ఉప్పు వేసుకోండి. ఉప్పు వేయడం వల్ల స్వీట్లలో ఆ స్వీట్ అనేది వెగటుగా అనిపించకుండా ఉంటుంది. జస్ట్ ఒక్క చిటికెడు వేసుకోండి. దీంట్లోనే ఒక అర కప్పు దాకా నీళ్లు కూడా పోసి నేను ఇక్కడ చూపించినట్లు మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, వేలుతో పట్టుకొని చూపిస్తున్నాను. ఈ విధంగా కాస్త మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ని వేడి చేసుకొని దీంట్లో 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. నెయ్యిని పూర్తిగా కరగనివ్వండి. ఈ నెయ్యి కరిగిన తర్వాత దీంట్లో 1 లేదా 2 టేబుల్ స్పూన్ల దాకా జీడిపప్పులు వేసుకొని వేయించుకోండి. జీడిపప్పుల్ని ఇలా కాస్త చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోండి. జీడిపప్పుల ప్లేస్లో మీరు కావాలి అంటే బాదం పప్పు వేసుకోవచ్చు, ఎండు ద్రాక్ష కూడా వేసుకోవచ్చు అండి. నేను ఓన్లీ జీడిపప్పులే వేసుకున్నాను. వీటిని దోరగా వేయించుకోండి నేతిలో. ఇప్పుడు చూడండి, ఈ విధంగా లైట్గా వేగిన తర్వాత వీటిలన్నింటిని తీసి ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టుకోండి. ఇంకా మీరు కావాలంటే పచ్చి కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ పచ్చి కొబ్బరి ముక్కలైనా వేసుకొని వేయించుకోవచ్చండి, అవి కూడా బాగుంటాయి halwaలో. ఇప్పుడు ఈ మిగిలిపోయిన నేతిలో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి మిశ్రమాన్ని మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉండండి. ఈ కొబ్బరి మిశ్రమం అనేది బాగా ఉడికి మీకు దగ్గరగా అవుతుంది, అంటే halwa లాగా వస్తుంది. అలా వచ్చేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో మీకు నెయ్యి అవసరం అనిపిస్తే కొద్దిగా నెయ్యి వేసుకొని ఇలా కలుపుతూ ఉండండి. బాగా halwa లాగా దగ్గరగా రావాలి. అలా వచ్చేంత వరకు, అంటే మీకు ప్యాన్కి అంటుకోకుండా సపరేట్ అవుతుందండి. అలా వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. నెయ్యి ఒక 3-4 టేబుల్ స్పూన్లన్నా పడుతుందండి. అలా మధ్య మధ్యలో కాస్త నెయ్యి వేస్తూ కలుపుతూ ఉంటే మీకు బాగా halwa లాగా దగ్గరగా ప్యాన్కి అంటుకోకుండా వస్తుంది. అలా వచ్చేంత వరకు ఈ విధంగా కలుపుతూ ఉండాలి మీరు.
ఇప్పుడు చూడండి, ఈ విధంగా వస్తుందండి. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పును కూడా వేసి మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో, నోట్లో పెట్టుకుంటే అలా వెన్నలా కరిగిపోతుందండి. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. పచ్చి కొబ్బరి బెల్లం రెండు హెల్త్కి మంచిదే కదా, ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, చేతితో పట్టుకొని చూపిస్తున్నాను మీకు. ఈ విధంగా సాఫ్ట్గా వస్తుంది. మీరు కూడా ఏదైనా halwa తినాలి అనిపిస్తే ఇలా కొబ్బరితోటి హెల్తీగా halwa చేసుకొని తినండి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.